నిజామాబాద్ జిల్లా ముప్కల్ మండలంలో ఇందిరమ్మ ఇండ్ల పేరిట అక్రమంగా ఇసుకను బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకుడు అమ్ముకుంటున్నాడని బీఆర్ఎస్ నాయకుడు సోషల్ మీడియాలో పోస్టు పెట్టినందుకు బీఆర్ఎస్ నాయకుడిపై పోలీసులు అక్రమ కేసు నమోదు చేశారని ముప్కల్ పోలీస్ స్టేషన్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముట్టడించారు. అకారణంగా తప్పు చేయకున్నా సోషల్ మీడియాలో వ్యక్తిని కించపరిచే విధంగా పోస్టు పెట్టాడని స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జోగు నర్సయ్యపై కక్షపూరితంగా అక్రమ కేసు పెట్టడం దారుణమని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతారా అని ప్రశ్నించారు. ఇది సరికాదంటూ స్థానిక ఎస్ఐ రంజిత్ను బీఆర్ఎస్ నాయకులు నిలదీశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులపై కాంగ్రెస్ పార్టీ అక్రమ కేసులు పెడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడేది లేదని అన్నారు. మేము ప్రభుత్వంపై ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా హెచ్చరించారు.
ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులమందరం కూడా మనం ముప్కాల్ పోలీస్ స్టేషన్ కి రావడం జరిగినది. ఎందుకోసం అంటే అకారణంగా ఏ మాత్రం కూడా తప్పు చేయకున్నా గానీ సోషల్ మీడియాలో ఏదో తప్పు పెట్టి చేశారని చెప్పేసి చెబుతూ కావాలని చెప్పేసి అంటే అని మాకు సంబంధించిన మనిషిని జోగునర్సయ్య గారిని ఏదో తప్పుగా మాట్లాడారని చెప్పేసి అంటే అనవసరంగా కేసులు పెట్టడం జరుగుతున్నది. అది చాలా తప్పు. ఎంతో మంది కూడా పొలిటికల్ లీడర్స్ ఎంతో మంది ఉన్నారు, ఎన్నో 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 వల్గర్గా ఎన్నో మాట్లాడుతుంటున్నారు. కానీ ఇది ఎంత ఏమాత్రం కూడా సంబంధం లేనటువంటి ఇష్యూకు ఈ రోజు వచ్చి మీరు మీ మీద కేసు అయింది, మీకు నోటీస్ ఇస్తామని చెప్పేసి చెప్పగానే మా మిత్రుడికి అలా ఎందుకు అవుతుంది, మేమందరం కూడా మా కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా అందరం కూడా మేము ఇక్కడికి రావడం జరిగినది. ఇది చాలా పొరపాటు. ఇలాంటివి జరిగితే మీరు పెట్టినటువంటి స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో మేము కూడా కంటిన్యూ చేస్తూ ప్రతి పోలీస్ స్టేషన్లో అయితే కూడా మా ముప్కాల్ పోలీస్ స్టేషన్లో కూడా కంపల్సరీగా మీరు పెట్టినటువంటి వల్గర్ స్టేట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తూ కూడా మేము అవన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇట్టి సమస్యని ఇప్పటితో సర్దుమరిగితే ఓకే, లేకపోతే మాత్రం మేము కూడా కంటిన్యూ కూడా అవన్నీ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము. జై హింద్.
స్థానిక బీఆర్ఎస్ నాయకుడు జోగు నర్సయ్య మరి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడి మీద ఏదో సోషల్ మీడియాలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి సునీల్ రెడ్డి గారి మీద కేవలం ఇసుక మీద మీరు అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు, ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది, మీరు అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నారని ఒక ప్రజలకు తరపున పోరాడి ప్రజల తరపున మాట్లాడితే ఈ రోజు వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసి ఏదైతే మన ముప్కాల్ పిఎస్ లో కంప్లైంట్ చేసి ఆయన మీద కేసు చేశామని చెప్పేసి ఎస్ఐ గారు నోటీస్ ఇస్తామంటే ఈ రోజు వారు వచ్చారు కాబట్టి వారందరికీ వారికి మద్దతుగా మేము బీఆర్ఎస్ పార్టీ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇక్కడ తరలి రావడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నాం, రేపటి నుండి కూడా మీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ప్రతి హామీని నెరవేరేదాకా కూడా కంపల్సరీ మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. బాల్కొండ నియోజకవర్గంలో రేపటి నుంచి ప్రతి పోలీస్ స్టేషన్ లో కూడా మరి ఏదైతే ఇవాళ కాంగ్రెస్ నాయకుడికి తలంగి ఇక్కడ మరి పోలీసు వారు ఏదైతే తలంగి కేసులు చేయాలనుకుంటున్నారో మేము ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది, అది ఒక తప్పుడు కేసు, మీ దగ్గర ఆధారం ఉందంటే ఏమీ ఆధారం లేదని ఇప్పుడు ఎఫ్ఐఆర్ చూపెట్టాడు. కేవలం ఇసుక మీద మీరు బాగా జాబ్తా ఇసుక మీద మాట్లాడతారండి. ఎందుకు మాట్లాడద్దు? ప్రభుత్వానికి గండి కొట్టియాలని వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించుకుంటే ప్రజల తరపున మేము పోరాడు, ప్రజాప్రతినిధులు ఊకోవాలా, ఒక పార్టీ తరపున ఊకోవాలా? గతంలో మీరు ఎన్నోసార్లు పెట్టారు. మా ప్రశాంత్ రెడ్డి గారు మీరు విచ్చలవిడిగా మాట్లాడారు, మా అజయ్ రెడ్డి గారు మీరు విచ్చలవిడిగా మాట్లాడారు. ఏ రోజు కూడా మిమ్మల్ని ఎక్కడ కూడా ఏ పోలీస్ స్టేషన్ మేము ఇట్లా కేసులు పెట్టలేదు. ఈ రకంగా కనుక కేసులు పెట్టుంటే ఈ రోజు మొత్తం మీ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, సునీల్ రెడ్డి స్పెషల్ వంచార్ వర్గం కావచ్చు, మొత్తం పోలీస్ స్టేషన్ లో తిరిగే సందర్భం ఉండేది. కానీ మా నాయకుడు ఎప్పుడు కూడా అలా చేయలేదు. ఇక ముందన కూడా మీరు తీరు మార్చుకొని మీ పద్ధతి మార్చుకొని మీరు జాగ్రత్తగా ఉండకపోతే రేపటి నుండి ఇదే మీరు కనుక సంస్కృతి కొనసాగిస్తే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.